హాయ్ అందరికీ, welcome to my channel. I'm Siri. ఈ వీడియోలో ఎంతో టేస్టీ రెసిపీ కంద కోడిగుడ్డు పులుసు చేయబోతున్నా. ఈ విధంగా కనుక కంద పులుసు చేశారంటే చాలా రుచిగా ఉంటుంది. ఎలా చేయాలి అనేది స్టార్ట్ చేద్దామా? ఇంకా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ కంద పులుసు కోసం ముందుగా పులుపుకి తగ్గట్టుగా నాలుగైదు చింతకాయల్ని వన్ గ్లాస్ వాటర్ వేసి ఉడికించుకోవాలి. చింతకాయ అనేది ఇలా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత వీటిలోకి వన్ గ్లాస్ వాటర్ వేసి చింతకాయ పులుపు ఇంకొక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. పావు కిలో ఉడికించిన కంద ముక్కల్ని తీసుకున్నాను. ఈ కంద ముక్కలు ఉడికించేటప్పుడు కొద్దిగా సాల్ట్ అలాగే పసుపు వేసి ఉడికించాలి. వన్ గ్లాస్ వాటర్ వేసి కుక్కర్లో ఫోర్ విజిల్స్ వేయించుకున్నట్లయితే ఉడికిపోతాయి. అలాగే ఫోర్ ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. కొద్దిగా కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి, రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఫోర్ ఎగ్స్ ఉడికించి ఘాట్లు పెట్టుకుని ఉంచుకోవాలి. ఆగిలి వేసిన ప్రాన్స్ కూడా వేస్తున్నా, నచ్చితే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ప్రాన్స్ ఆగిలి ఎలా వేసానో అనేది లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, చెక్ చేయండి. కర్రీ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మెంతులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత రొయ్యల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాన్స్ అనేవి ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్, కరివేపాకు, పచ్చిమిర్చి, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసి ఫ్రై చేయాలి. ఆనియన్స్ అనేవి పూర్తిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి పూర్తిగా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. టమాటో ముక్కలు కూడా మగ్గిన తర్వాత కంద ముక్కల్ని రుచికి సరిపడా సాల్ట్, టూ స్పూన్స్ కారం వేసి మిక్స్ చేసుకోవాలి. తర్వాత చింతకాయ పులుపుని కూడా వేసి మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లను కూడా వేసి మూత పెట్టి పులుసుని మరిగించుకోవాలి. పులుసు అనేది ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు మరిగించినట్లయితే కంద కోడిగుడ్లు పులుసు రెడీ అయిపోయినట్లే.